రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము 4వ వచనము. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యథార్థత అనేది దేవునికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఎందుకంటే మన దేవుడు కూడా యథార్థవంతుడు. ఆయన నీతి న్యాయములను అనుసరించి నడుచుకునేటువంటి వాడు. ఆయన యందు ఏ అన్యాయము కూడా ఎన్నడూ కూడా కనబడదు. మనలను కూడా యథార్థంగా ప్రవర్తించాలి, యథార్థ హృదయం కలిగి నడుచుకోవాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అలాగా మనందరము కూడా యథార్థ హృదయులమై ఆయన సన్నిధిని నిందారహితంగా జీవిస్తూ ఉన్నట్లయితే మనకు లోకంలో కలిగేటువంటి చీకటిలో కూడా వెలుగు పుడుతుందంట. లోకమంతటికీ కూడా చీకటి, ఏదైనా తెగులు, ఏదైనా సమస్య, ఏదైనా ప్రమాదము, ఏదైనా యుద్ధము సంభవించినప్పుడు వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను కాపాడతాడు. ఎందుకంటే మన యొక్క యథార్థత మనలను దేవునికి ఇష్టునిగా చేస్తుంది. కాబట్టి ఆయన తనను ప్రేమించిన వారిని, తాను ప్రేమించిన వారిని ఎన్నడూను విడనాడేటువంటి దేవుడు కాదు. కాబట్టి తప్పనిసరిగా ఒక మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తాడు. మన పరిస్థితులు ఎంత భయంకరంగా మారిపోయినా, మనకు ఇంకా ఆశ లేకపోయినా సరే దేవుడు అలాంటి స్థితిగతుల నుంచి మనలను తప్పించి నూతనమైన ప్రారంభాలను మనకు అనుగ్రహించి అద్భుతమైనటువంటి రీతిలో తన వెలుగులోనికి మనలను నడిపిస్తాడు. మన జీవితంలో ఉన్న ప్రతి చీకటికరమైనటువంటి పరిస్థితిని ఆయన వెలుగుకరంగా మార్చివేస్తాడు. ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చివేస్తాడు. ఇక నా స్థితి ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఇక దీనిని జయించలేను, దీని నుంచి బయటకు రాలేను అని ఎలాంటి పరిస్థితులను గురించి నీవు భయపడుతున్నావో, ఏ చీకటికరమైనటువంటి స్థితిగతులు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, అపవాది ప్రేరేపితమైనటువంటి సంఘటనను నిన్ను కలచివేస్తున్నాయో, అలాంటి చీకటికరమైన అపాయకరమైన పరిస్థితుల్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన నిన్ను నడిపిస్తాడు. అయితే నీవు యథార్థతను అనుసరించి నడుచుకోవలసి ఉన్నది. యథార్థత నిన్ను రక్షిస్తుంది. యథార్థత నీకు మార్గాన్ని చూపిస్తుంది, మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా నీవు యథార్థవంతుడవైతే నీ ఎడల కటాక్షము కలుగుతుంది, వాత్సల్యత కలుగుతుంది, నీతి కలుగుతుంది. అలాగే అవి నీలో కూడా ఫలిస్తాయి. నీవు కూడా కటాక్షం కలిగిన వాడవవుతావు, వాత్సల్యత కలిగిన వాడవవుతావు, నీతియు కలిగిన వాడవవుతావు. కాబట్టి నీకు ఇరువైపులా మేలు యథార్థత వల్ల కలుగుతుంది. నీ నుంచి ఇతరులు పొందుకుంటారు, ఇతరుల నుంచి నీవు కూడా వీటన్నిటినీ పొందుకొని సుఖకరమైనటువంటి జీవితాన్ని నీవు జీవిస్తావు. ఏ మాత్రము ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా అనేకులు నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉండేటట్లు మన ప్రభువు చేయగలుగుతాడు. కాబట్టి ప్రభు శక్తిని నమ్ముదాము, ఆయన యథార్థతను మనము కూడా అనుసరిద్దాము. ఆయనను పోలి ఆయనను ధరించి నడుచుకొనుట అంటే ఆయన లక్షణాలను స్వభావాలను కలిగి నడుచుకుంటే. కాబట్టి యథార్థత అనేటువంటి ప్రభు గొప్ప లక్షణాన్ని స్వభావాన్ని మనము కూడా స్వతంత్రించుకొని ఆ మార్గంలోనే మనము ప్రయాణము చేద్దాము. మన జీవితాన్ని, మన విశ్వాస యాత్రను కొనసాగించి ప్రతి చీకటిలో వెలుగును పొందుకొని మనము కటాక్షము, వాత్సల్యత, నీతిని ఎల్లప్పుడూ కూడా కనపరిచే వారంగా ఉండటానికి ఆ ప్రభు కృప నిండార్లుగా మనందరికీ కలుగునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మీ కృపతో ఎప్పటివరకు భద్రపరిచారు. అవునయ్యా, గొప్ప దేవుడవు, కనికర సంపన్నుడవు, ఇదిగో మరి యథార్థవంతుడైనటువంటి దేవుడు. మేము కూడా యథార్థవంతంగా జీవించాలని కోరుచున్నావు. మా యొక్క జీవితము నీ దృష్టిలో యథార్థంగా ఉన్నప్పుడు మాకు ప్రతి చీకటికరమైన పరిస్థితిలో కూడా వెలుగు అనేది పుడుతుంది, వెలుగు ప్రసరిస్తుంది, వెలుగు మార్గాలు మాకు కనబడతాయి. మరి అలాంటి మార్గాలలో మేము ప్రయాణించి విజయాలను పొందుకోవటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నీవు అద్భుత రీతిలో ఆ యథార్థతను స్థిరపరచండి. ఇదిగో కటాక్షము, వాత్సల్యత, నీతి కలిగినటువంటి జీవితాలు మేమందరము జీవించటానికి, ఇతరులు కూడా మా పట్ల అలాంటి జీవితాలను కనపరచటానికి కూడా కృప చూపించి ఇరువైపులా మేలును మేము పొందుకునేటట్లు సహాయం దయచేయండి. ప్రతి విధమైన వ్యాధి బాధ, అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి, అద్భుత ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎవరైతే లేమితో లోటుపాట్లతో ఉన్నారో సమృద్ధినిచ్చి ప్రతి కార్యంలోనూ విజయమును అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు సదాకాలము నీకే ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.